ఈవినింగ్ టైం.
పర్లేదా, మీరు షేర్ చేస్తారా?
ఆ, పర్లేదు సార్, అన్నీ వచ్చేసినాయి సార్.
అన్ని వచ్చేసి సార్, ప్రింట్ మీడియా వస్తుంది.
అదేంటనుకున్నారు అది?
పెట్టేది కదా.
ఎప్పుడైనా చూసారు అది?
చూడలేదు సార్, ఇదే.
ఇదా పేపర్ ఏది? ఏ పేపర్ ఏది? ఆఫీస్ రూమ్లో ఉందా? అందరికీ నమస్కారం. ఈ నెల రెండో తేదీ రాత్రి మనకి అవనిగడ్డ మండలంలో పులిగడ్డ గ్రామంలో ఒక టెంపుల్ ఉంది. అలివేలు మంగ రాజ్యలక్ష్మి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం. ఆ మార్నింగ్ చూసేసరికి ఆ యొక్క మెయిన్ గేటు, అట్లాగే బయట ఒక గ్రిల్ ఉంది. ఆ రెండింటికి ఉన్నటువంటి తాళాలు బ్రేక్ చేసినట్టుగా ఉంది. లోపలికి వెళ్ళి చూసినట్లయితే వెంకటేశ్వర స్వామికి వెనకాల ఉండేటువంటి మకర తోరణం, అట్లాగే కిరీటం, వెండి కిరీటం మాయమవటం, అదే టెంపుల్లో పనిచేసేటువంటి పంతులు గారు మనకి కంప్లైంట్ ఇచ్చారు. సో అది కంప్లైంట్ ఇచ్చిన వెంటనే మా యొక్క డాగ్ స్క్వాడ్ని అట్లాగే ఫింగర్ ప్రింట్స్ వాళ్ళందరినీ కూడా పంపించడం జరిగింది. సో తర్వాత ఒక నాలుగు టీమ్స్ని ఫామ్ చేసి అక్కడ ఉండేటువంటి టెంపుల్లో ఉండేటువంటి సీసీటీవీ కెమెరాస్ని మేము చెక్ చేయడం జరిగింది. దాంట్లో చూసినట్లయితే ఒక ఇద్దరు వ్యక్తులు మాస్కులు వేసుకుని ఆ యొక్క మకర తోరణాన్ని, ఆ యొక్క కిరీటాన్ని తీసుకుని వెళ్తున్నట్టుగా మనం గమనించాము. ఒక వెహికల్ టెంపుల్ వైపు వస్తున్నప్పుడు కనబడింది సుమారు పదకొండున్నర ఆ ప్రాంతంలో. మళ్ళా ఒంటి గంట యాభై నిమిషాలకి అదే కారు మళ్ళీ వెళ్ళిపోతూ కనబడింది. సో అయితే ఆ టైంలో కారు యొక్క మూమెంట్ని బట్టి జనసంచారం లేనటువంటి సమయంలో ఆ కారులో మాత్రమే ఈ యొక్క మకర తోరణాన్ని తీసుకెళ్లేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే టూ వీలర్ మీద కానీ చేతులతో కానీ ఇంత పెద్ద మకర తోరణాన్ని తీసుకుని వెళ్తే అది అందరికీ కనబడుతుంది కాబట్టి దాన్ని కారుతోనే చేస్తుంటారని మేము గమనించాము. తర్వాత వెంటనే ఆ పక్కన ఉన్నటువంటి toll plaza, Puligadda toll plaza దగ్గర మనం చెక్ చేసినప్పుడు ఏదైతే ఈ యొక్క సీసీటీవీ కెమెరాస్లో కనబడినటువంటి కారే మళ్ళీ అక్కడ టోల్ ప్లాజాలో కనబడింది.
ముందు ఈ సీసీటీవీ కెమెరాలో కనబడినటువంటి కారుకి కార్ నెంబర్ మనకు కనబడలేదు, ఎందుకంటే సైడ్ వ్యూ ఉండడం వల్ల. సీసీటీవీ కెమెరా ఆ, టోల్ ప్లాజాలో ఉన్నది ఈ యొక్క అన్ని చెల్లిస్తారు కాబట్టి అక్కడ నెంబర్ అది వచ్చింది. ఆ నెంబరు అది దాన్ని బట్టి రిజిస్ట్రేషన్ నెంబర్ అది తీసుకుని ఎక్కడైతే ఓనర్ ఉన్నదని మన- మనం ఎస్టాబ్లిష్ చేసినట్లయితే అక్కడ గుంటూరు జిల్లాలో ఒక అద్దెకి కార్లు ఇచ్చేటువంటి ఆ, వ్యక్తి దగ్గర ఈ కారు రెంట్కి తీసుకున్నట్టుగా మనకు తెలుస్తుంది. సో దీని మీదట ఎవరికి రెంట్కి ఇచ్చారు అని మనం రికార్డ్ అంతా తీసినటువంటి షేక్ హమీద్ son of Hussain, sixty six years ఉంటాయి ఇతనికి. ఇతను డోర్ నెంబరు మసీద్ స్ట్రీటు door number two thousand R T C colony కొత్తపేటలో ఉంటాడు ఈయన. సో ఇతను ఆ, వచ్చింది, ఇతని పేరు మీద తీసుకున్నట్టుగా వచ్చింది. వెంటనే అతన్ని మనం పట్టుకుని విచారణ చేసిన దాని మీదట మనకి తెలిసిన విషయం ఏంటంటే, ఇతనితో పాటు రెండో వ్యక్తి మనకి ఏదైతే సీసీటీవీ ఫుటేజెస్లో టెంపుల్లో కనబడ్డాడో అతను అతను ఎవరనేది ఇతను చెప్పాడు. దాని మీదట పీతా Brahmanandam son of Balakrishnarao, fifty four years, caste by Agnikula Kshatriya, Pedaprolu village, Mopidevi మండలం. వీళ్ళ నేటివ్ వచ్చేసి కోడూరు. ఒక పదిహేను సంవత్సరాలుగా ఈ పెదప్రోలు విలేజ్లో వచ్చి వీళ్ళు నివాసం ఉంటున్నారు. దాంట్లో భాగంగా మనం వాళ్ళు వెళ్ళి ఇంటిని సెర్చ్ చేసినట్లయితే ఇది ఇది మనకి ఈ యొక్క ఎక్విప్మెంట్ మనకు కనబడింది. ఇది ఎటువంటి ఆ, లోహాన్నైనా సరే ఎక్కువ టెంపరేచర్లో ఇమ్మీడియట్గా ఇగ్నాట్ ఇగ్నాట్ అంటే ఒక కడ్డీ రూపంలో మార్చేటువంటి శక్తి ఉన్నటువంటి మెషిన్ అది అది రికవరీ చేయటం జరిగింది. సో వీళ్ళు ఇంకా వేరే ఏమైనా ఆ, నేరాలు చేశారనేది మనం పరిశీలించినట్లయితే రెండు వేల ఇరవై మూడు నవంబర్లో, అలాగే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో, అలాగే రెండు వేల ఇరవై నాలుగు జూన్లో ఇదే రకంగా టెంపుల్స్ మన అవనిగడ్డ సర్కిల్లోనే ఈ టెంపుల్ అఫెన్స్లు జరిగినాయి. వాటిలో మనకి వచ్చినట్లయితే ముందుగా ఈ ఈ కేసులన్నీ కూడా వీళ్ళు అడ్మిట్ చేయడం జరిగింది. వీటన్నింటినీ కూడా మేము వెంటనే రికవరీ చేయటం జరిగింది. సో వీటి అన్నింటి వెయిట్ వచ్చేసరికి ఆ, పదహారు కిలోల తొమ్మిది వందల గ్రాములు ఈ యొక్క ఆ, మొత్తం విలువ. సో ఇవి మొత్తం ఈ మూడు కేసులు వచ్చేసి one nought nine bar twenty twenty three Avanigadda police స్టేషన్లో జరిగింది. అలాగే twenty twenty three bar twenty twenty three, two twenty three bar twenty twenty three ఇది కోడూరు పిఎస్లో జరిగింది. అలాగే two ninety five bar twenty twenty four ఇది కూడా చల్లపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో జరిగింది.